అందరికీ నమస్కారం. మనం తిరుమల దేవాలయంలో గత ఒక కొన్ని వేల సంవత్సరాల క్రితం పూర్వం జరిగినటువంటి ఒక చిన్న యథార్థమైనటువంటి ఒక కథ గురించి మనం చెప్పుకుందాం. అది కూడా ఒక భక్తుడి గురించి. ఒక భక్తుడు దేవాలయంలో స్వామివారి అంటే విమాన వెంకటేశ్వర స్వామివారి సన్నిధానము నుంచి అక్కడ నుంచి తిరుమల వెంకటనాథుడి యొక్క దర్శనానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళే సమయంలో అతని వేళ్లకు ఒకటి కాదు, కుడివైపుకు ఒక ఫింగర్, టూ ఫింగర్స్కు ఒక ఉంగరం, ఈ చిన్న వేలుకు చూపుడు వేలుకు ఒక ఉంగరం, అంటే అప్పటికి 4 ఉంగరాలు మాత్రమే ఉంటాయి. అప్పుడు మన తిరుమల ఆలయంలో స్వామివారి దర్శనానికి వెళుతున్న సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ఆ 4 ఉంగరాలలో తదేకంగా ఆ దర్శనానికి వెళుతున్నటువంటి క్రమేపీ ఆ సందర్భంలో ఒక్కసారిగా తన ఉంగరం కనిపించకపోవడం చాలా హాస్యాస్పదంగా కనిపించడం జరిగింది. ఎందుకు అంటే ఆ ఉంగరం స్వామివారికి, స్వామి నేను బంగారు వ్యాపారం చేస్తున్నాను, నా వ్యాపారంలో మిగలగా అంటే నా డబ్బులో అధిక శాతంగా ఎక్కువ శాతం నాకు వస్తే తిరుమల ఆలయానికి వచ్చి నేను మొక్కు తీర్చుకుంటాను అని చెప్పినటువంటి తరుణంలో ఈ విధంగా భగవంతుడికి ముడుపు కట్టి సంకల్పం చెప్పుకోవడం జరిగింది. అంటే నాకు ఎంతైతే వస్తుందో, నాకు 100 రూపాయలు వస్తే నేను 70 రూపాయలు నీకు మొక్కు చెల్లించుకుంటాను అని తిరుమల వెంకటనాథుడిని వేడుకోవడం జరిగింది. ఆ సందర్భంలో స్వామి దర్శనానికి వెళుతున్నటువంటి క్రమేపీ సమయంలో అక్కడికి వచ్చినటువంటి భక్తుల యొక్క చెయ్యి తగులుకొని ఉంగరం పడిపోయిందా అనేటువంటి సందర్భంలో శివాచార్య ఒక్కసారి చూసుకోవడం జరిగింది. ఆ సందర్భంలో చూసుకున్నప్పుడు ఉంగరం బాగానే ఉంది. క్రమేపీ స్వామివారి యొక్క దర్శనం వెళుతుండగా అక్కడ కొన్ని సందర్భాలలో ముందుకు వెళ్ళగా దర్శనంలో నా ఉంగరం పోయినప్పుడు దొంగ దొంగ అని గట్టిగా అరవడం జరిగింది. ఆ దొంగ అక్కడ ఉన్నటువంటి ఉంగరాన్ని అపహరించలేదు.
అడగగా అక్కడి ఉన్నటువంటి ఒక ఆసామి, ఏమి నాయనా, ఏమి జరిగింది, కారణం ఏమిటి, చక్కగా చెప్పు, మీరు తొందర పడనవసరం లేదు. ఈ దివ్యక్షేత్రంలో దొంగతనం జరగడమా? సాక్షాత్తు అంత పేదవాడైనటువంటి వెంకటనాథుడే ఉన్నప్పుడు ఇలాంటివి జరగడం ఎంతవరకు సమన్వయము అని అడగగా వెంటనే ఈ విధంగా చెబుతున్నటువంటి క్రమంలో అప్పుడు అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ కూడా తీసుకొని వెళ్ళి, అయ్యా ఇక్కడ అన్నమాచార్య అనేటువంటి ఒక ఆస్థానం ఉంది, అక్కడికి వెళ్ళి కూర్చొని వివరంగా మాట్లాడుదాం రండి అని ఆసామి తీసుకెళ్ళి అక్కడ కూర్చొని పెట్టగా అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ, నీ పేరేంటి అంటే, సార్ నా పేరు శివాచార్య, నేను గత కొద్ది కాలంగా బంగారు వ్యాపారాన్ని చేస్తున్నాను, తిరుమల ఆలయానికి స్వామివారి దర్శనం కొరకు రావడం జరిగింది. వచ్చిన క్రమేపీ కొన్ని సందర్భాల కారణంగా నా చేతికి ఉన్నటువంటి ఉంగరం వెళ్ళిపోయింది. ఎలా పోతుంది, కారణమేంటి అని పూర్తిగా సెక్యూరిటీ అడగడం జరిగింది. ఆ సందర్భంలో ఆ రాత్రికి మీరు ఏమీ చింతించకండి, మీరు ఇక్కడే ఈరోజు రాత్రి మీరు ఎటువంటి బాధపడకండి, రాత్రి ఇక్కడే పడుకోండి, ఒక విషయం చెబుతున్నాను అని సెక్యూరిటీ మరొకసారి ఈ విషయాన్ని కూడా క్లుప్తంగా చెప్పడం జరిగింది. ఏం చెప్తున్నాడు అంటే అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ, మీ యొక్క ఉంగరం వస్తువు పోయింది అంటున్నారు కదా, మీరు దాదాపు కోటి రూపాయలు మీరు స్వామివారికి విరాళంగా ఇవ్వడం జరిగింది అని మీరు చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత కొద్దిసేపటికి ఆ యొక్క మీరు ఈ రాత్రికి మీరు ఇక్కడే ఉండండి, మేము హుండీ లెక్కింపు జరగడం జరుగుతుంది, అది కూడా ఉదయం భక్తాదులకు ఇబ్బంది కలగకూడదు అని చెప్పి వెంటనే అక్కడి నుంచి వెళ్ళిపోవడం జరిగింది. ఆ రోజు రాత్రి అక్కడనే వాళ్ళు ఉన్నటువంటి నివాసంలోనే ఇతను కూడా భోజన సౌకర్యాలు అన్నీ కూడా కేటాయించడం జరిగింది. తద్వారా రాత్రి 2 గంటలు కాబోతుంది. 2 గంటల సమయంలో అక్కడ భక్తాదులు సేవ చేయడానికి తరలి వస్తున్నారు. ఆ సందర్భంలో స్వామివారికి ఇతను డబ్బు వేయడంలో కూడా స్వామివారికి ఏం చెప్పాడు, నాకు స్వామి నేను నా కుటుంబం వృద్ధిలోకి వస్తే, నా బంగారు వ్యాపారం వృద్ధిలోకి వస్తే 95% మీకు ఇస్తాను అని చెప్పడం జరిగింది తెలుసా. కాబట్టి ఆ ఉంగరంతో పాటు ఆ యొక్క డబ్బుతో స్వామికి ముడుపు చెప్పినటువంటి డబ్బుతో ఉంగరం చేయించుకున్నటువంటి ఈ శివాచార్య అనే వ్యక్తి ఆ స్వామివారికి మొక్కు చెల్లించుకోవడంలో అతి తక్కువ ఉంచి భారీగా తక్కువ శాతం స్వామివారి మొక్కు తీర్చుకున్నటువంటి ముడుపును అక్కడ హుండీలో వేయడం జరిగింది. వాటితో పాటు ఉంగరం కూడా పడిపోవడం జరిగింది. రాత్రి 2 అవుతుంది. హుండీ లెక్కిస్తున్నారు. హుండీలో రండి శివాచార్య గారు అని సెక్యూరిటీ మరియు అక్కడ ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా తీసుకొని వెళ్ళి అక్కడ హుండీ ఓపెన్ చేస్తే మెలమెల మెరుస్తూ ఒక బంగారు ఉంగరం కనిపిస్తుంది. ఇది నా ఉంగరమే, ఇది నా ఉంగరమే అని ఆ శివాచార్య తీసుకోవడానికి ప్రయత్నం చేస్తాడు. ప్రయత్నిస్తే ఆ ప్రయత్నంలో భగవంతుడికి మీరు ఏమైనా చెల్లించాలి అని మీరు వేడుకున్నారా, మరేంటి పూర్తి వివరంగా చెప్పండి అని అక్కడ ఉన్నటువంటి భక్తాదులు, అక్కడ ఉన్నటువంటి వారు అడిగితే, అవునండి, నేను స్వామివారికి మొక్కు చెల్లించుకోవాల్సినటువంటి ధనముతో నేను ఒక ఉంగరాన్ని చేయించుకున్నాను. మరి మీరు తప్పు చేశారు కదా, ఆ తప్పుకు ప్రతిఫలంగా భగవంతుడు చేయడంలో దేవుడే ఏమైనా ఈ విధంగా మీరు దొంగ దొంగ అనేటువంటి ప్రస్తావన భక్తుల మునకు తేవడం జరిగింది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. భగవంతుడికి మనం ఏదైతే హిందూ సాంప్రదాయం ప్రకారం చెల్లించవలసి వస్తుందో, భగవంతుడికి మీరు ఎంతైతే వేడుకుంటారో అంత డబ్బును, అంత బంగారు, అంత వెండిని మాత్రమే సమర్పించండి. స్వస్తి. శ్రీమాత్రే నమః.